ఓం నమో భగవతే శ్రీరమణాయ. మన ఏవ మనుష్యాణాం కారణం బంధమోక్షయోః. మోక్షమైన బంధమైన మనసే కారణం. మన పుట్టుక అంటే అహంకరణ పుట్టుకే. అంటే నేను ఉన్నాను అని తెలియడం. అది ఎవరూ నేర్పేది కాదు, తెచ్చుకునేది కాదు. అది జీవ లక్షణం. కాబట్టే చంటి పిల్లలైనా చిటిక వేసిన వైపు తిరిగి చూస్తారు, నొప్పి పుడితే ఏడుస్తారు. దీనికి కారణం స్పృహ కలిగి ఉండటమే. అది ఎంత పెద్దవాడైనా నిద్రపోతుండగా ఇవన్నీ చేయలేడు. దీనికి కారణం దేహస్పృహ లేకపోవడమే. ఈ స్పృహే జీవుడు. ఎందుకంటే జీవుని ఉనికి ఈ స్పృహతోనే ఉంది. ఆ స్పృహే శుద్ధంగా ఉంటే అదే ఈశ్వరుడు. అంటే మనలో కేవల స్పృహగా ఉన్న ఈశ్వరుడు మనసుగా వ్యక్తం అవుతాడు. మనలో ఉన్న స్పృహకి రెండు లక్షణాలు ఉన్నాయి. అవి ఒకటి కేవల స్పృహ, రెండు ఆ స్పృహ కలిగి ఉన్నానని తెలియడం. మొదటిది మనలో ఈశ్వరుడి కిరణం అయితే, రెండవది దాని ఫలితంగా పుట్టిన మనసు. కేవల స్పృహే దేహంతో కలిసి అహంకరణగా ఒక ప్రత్యేక గుర్తింపును ఆపాదించుకుంది. మనం నిద్రలో ఈ కేవల స్పృహగానే ఉంటాం, కానీ అది అచేతన స్థితిలో ఉంటుంది. మెలకువలో ఈ స్పృహ చైతన్యమై అహంకరణ వ్యక్తం అవుతుంది. ఈ చైతన్యమే మనకు కలిగే సుఖదుఖాది అనుభవాలకు కారణం. మనం జీవితం అనుకుంటున్నది ఈ అహంకరణ తాలూకు అనుభవాలనే. నిద్రాస్థితిని జీవితం అని భావించలేకపోతున్నాం, ఎందుకంటే అక్కడ అహంకరణ అనుభవాలు లేవు. కేవల స్పృహ దేవుడైతే అది చైతన్యంగా మారితే జీవుడు. ఆ చైతన్యం శరీరాన్ని వదిలి వెళ్ళిపోవడాన్ని మరణంగా పిలుస్తాం. స్పృహ తానుగా ఉన్నా, దేహం అన్న భావనతో ఉన్నా రెండింటిలోనూ ఉన్నది ఒక్కటే. ఈ రెండింటికీ భేదం కల్పించింది ఈ దేహమే. బావిలో మునిగిన బొక్కెన బావి నీళ్లను, బొక్కెనలో నీళ్లను వేరుచేసినట్లే ఈ దేహం అనంత స్పృహను పరిమిత స్పృహగా మారుస్తుంది. స్పృహనే ప్రజ్ఞ, ఎరుక, తెలివి, చైతన్యం అని పిలుస్తారు. అదే మన అసలు స్వరూపం. కానీ అది దేహం ద్వారా వ్యక్తమై ఈ దేహమే నేనన్న భావం కలిగిస్తుంది. అద్దంలో ప్రతిబింబం చూసేటప్పుడు కూడా అందులో ఉన్నది మనమే అని భ్రమిస్తూనే దువ్వుకుంటాం. అలాగే స్పృహ ప్రతిబింబించే ఈ దేహాన్ని నేను అని అనుకుంటున్నాం. ఈ శరీరగతమైన విధిని అనుభవిస్తూ మనసు మాత్రం మనలోనే ఉన్న దైవంపై లక్ష్యం చేయడం మన సాధన కావాలి. అంటే కార్యకారణాల్లో తన కదలికలకు గల కారణాన్ని వెదకడం అనే ఆత్మాన్వేషణకు పూనుకోవాలి.
పువ్వు నుండి వాసన వేరు చేయలేనట్లే ఈ దేహానికి ప్రారబ్ధాన్ని వేరు చేయలేం. కానీ మనసుకు దాని వికారాలు అంటకుండా సాధన చేయవచ్చు. శ్రీ రమణ భగవాన్ని వివాహం ఎందుకు చేసుకోలేదని ప్రశ్నిస్తే తన దేహ ప్రారబ్ధంలో లేదని సమాధానం ఇచ్చారు. జ్ఞానులకైనా దేహము నుండి విడదీయలేనిది కనుకనే అది విధి అయ్యింది. మనసుని మన వివేకాన్ని బట్టి దైవంపైనో వ్యామోహంతో దేహంపైనో నిమగ్నం చేయవచ్చు. దైవంపై నిమగ్నం అయిన మనసు మోక్షాన్ని, దేహంపై నిమగ్నమైన మనసు బంధాన్ని మిగుల్చుతుంది. దైవం మనలో ఉండి చేసే అనేక పనులను గుర్తిస్తే మనకి ఆయనపై కృతజ్ఞత కలుగుతుంది. ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పక పంపించండి. ఓం నమో భగవతే శ్రీరమణాయ.